ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పవిత్ర కేదార్నాథ్ మఠం ప్రాంతంలో ఇటీవలే చోటు చేసుకున్న సంఘటన తీవ్ర సంచలనం సృష్టించింది. నాగసాధు వేషం వేసుకుని శ్రీనివాస్ అనే వ్యక్తి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలియడంతో స్థానికులు అతనికి గుణపాఠం చెబుతూ గుండు కొట్టించి అతని మాయవేషాన్ని బట్టబయలు చేశారు. ఈ ఘటన కేదార్నాథ్ ప్రాంతం మాత్రమే కాదు, హిమాలయ ప్రాంతంలోని అన్ని మఠాల మీద సందేహాన్ని రేకెత్తించింది. aghori నాగసాధువులు భారతీయ సనాతన ధర్మంలో ప్రత్యేక స్థానం కలిగిన వర్గం. వీరు భయంకరమైన సాధనను అనుసరిస్తూ మనస్సు, దేహం, ప్రపంచంపై నియంత్రణ సాధించడానికి ప్రయత్నిస్తారు. వీరు సాధారణంగా శ్మశానాల దగ్గర నివసిస్తూ భస్మధారణ చేస్తూ తమ ఆధ్యాత్మిక సాధన చేస్తారు. కేదార్నాథ్ వంటి పవిత్ర క్షేత్రాల్లో నాగసాధులున్నారని వినడానికి సర్వసాధారణమే. కానీ అలాంటి పవిత్ర వేషధారణతో దొంగతనానికి దిగిన వ్యక్తి వెలుగులోకి రావడం వల్ల అందరూ ఆశ్చర్యపోయారు. aghori నాగసాధు వేషం వేసుకుని శ్రీనివాస్ అనే వ్యక్తి స్థానికులకు, యాత్రికులకు భక్తిగా కనిపిస్తూ అనేక మంది వద్ద నుంచి డబ్బు, విలువైన వస్తువులు దోచుకుంటున్నాడు. అతని బూటకం అతను రోజు ప్రత్యేక పూజలు, ఆవాహనాలు చేస్తూ తనను నిజమైన సన్యాసిలా చూపిస్తూ కవర్ చేసుకునే విధంగా సాగింది. అయితే కొద్ది రోజుల్లో అతని ప్రవర్తన స్థానికులకు అనుమానం కలగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. అతని గతి సందేహాస్పదంగా ఉండడంతో కొన్ని యాత్రికులు అంటే అతనిపై నిఘా పెట్టారు. అతనిపై చలవలపై సమీక్ష చేస్తే అతను రాత్రిపూట స్థానిక గ్రామాల్లో తిరుగుతూ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. అక్కడి భక్తులు, యువకులు అతన్ని గట్టిగా ప్రశ్నించగా నిజస్వరూపం బయటపడింది. అతను సాధు అనే పేరు మీద భక్తుల నమ్మకాన్ని దోపిడీ చేయడం తీవ్రమైన అంశంగా మారింది. ఇది కాకుండా అక్కడ మాఫియాలతో డ్రగ్స్, గాంజాయి కూడా ఆయన సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. శ్రీనివాస్ మోసాలు బయటపడిన వెంటనే స్థానిక యువకులు అతనికి గుణపాఠం చెప్తామని గుండు కొట్టించి అతనిని పూర్తిగా ఎండగొట్టి పోలీసులకు అప్పగించారు. అయితే అతని జుట్టు, వేషధారణ తొలగించడంతో అసలైన వ్యక్తిత్వం బయటపడింది. ఈ సంఘటన స్థానికంగా మాత్రమే కాకుండా మీడియా ద్వారా దేశవ్యాప్తంగా ప్రసారం దుమారం రేపింది. ఈ ఘటన ద్వారా కేదార్నాథ్ వంటి ప్రాంతాలకు వెళ్తున్న భక్తులు తమ అవగాహనను పెంచుకోవాలని స్థానిక అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు నిజమైన సాధువులు, మోసగాళ్ల మధ్య తేడాను తెలుసుకోవడం చాలా అవసరం. కేవలం భయంతో లేదా నమ్మకంతో ఎవరికైనా డబ్బులు ఇవ్వడం, విలువైన వస్తువులు నమ్మించి ఇవ్వడం ప్రమాదకరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. పోలీసులు ఈ ఘటనకు సంబంధించి శ్రీనివాస్ గత ప్రవర్తనపై, ఇతర ప్రాంతాల్లో జరిగిన దొంగతనాలపై దర్యాప్తు చేస్తున్నారు. అతని నెట్వర్క్ను గుర్తించి మరిన్ని మోసాలు జరిగాయా అనే దానిపై తేల్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కేదార్నాథ్ వంటి పవిత్ర స్థలాల్లో భక్తుల సౌకర్యం, భద్రత కోసం అధికారులు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు భక్తుల ఆధ్యాత్మిక విశ్వాసాలను దెబ్బతీయవచ్చు. aghori నాగసాధువుల వంటి ప్రత్యేక వర్గాలపై నమ్మకం కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకే స్థానికులు, అధికారులు, పండితులు కలిసి ఇలాంటి మోసాలను నిర్మూలించే చర్యలు చేపట్టడం అనివార్యం. అంతిమంగా మనం ఒకరి చలవలను చూసి తీర్పు ఇవ్వడంలో జాగ్రత్తగా ఉండాలి. నిజమైన భక్తులు, సాధువులను గౌరవించడంలోనూ మోసగాళ్లను వెలికి తీయడంలోనూ సమతౌల్యం అవసరం. కేదార్నాథ్ ఘటన మనకు ఈ విషయాన్ని స్పష్టంగా చూపించింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్గా మారింది.